మెడిసిన్ ఎవరు కనిపెట్టారు? మనుష్యులు అని మీరు అంటారు. Very good. ఆ ప్రశ్నకు నేను మరో ప్రశ్న వేస్తున్నాను. మనుష్యులు ఈ మెడిసిన్స్ ని ఎక్కడ నుంచి తీసి చేశారు? ప్రకృతిలో నుంచి తీశారు. ప్రకృతిలో నుంచే తీశారు ఈ మెడిసిన్స్ అన్ని. Any injection, any tablet, any capsule, ఇవన్నీ తీసింది ప్రకృతిలోనున్న వాటిలో నుంచే తీశారు. ప్రకృతిని ఎవరు చేశారు? దేవుడే. దేవుని మాటలో ప్రకృతే పుడితే, ఆ ప్రకృతిలో దేవుని మాటతో వృక్షాలు పుడితే, వాటి నుండి తీసిన రసాయనాల్ని మందులుగా తయారు చేస్తే, ప్రకృతిలో మట్టిలో నుండి తీయబడిన నీ దేహానికి ఆ మట్టిలో నుంచి వచ్చే మందులే నిన్ను బ్రతికిస్తున్నాయి.